నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. రోడ్డు బాగుచెయ్యండి మహాప్రభో, ప్రమాదకరంగా మారిన రహదారి మార్గం. ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఏకనగూడెం వద్ద వంతెన కృంగి వంతెన పైన వాహనాలు వెళ్లేందుకు ఆటంకం ఏర్పడింది. దీంతో కొందరు వంతెన పక్క నుండి మట్టిదారిని ఏర్పాటు చేశారు. కానీ ఆ దారి గుంటలతో అస్తవ్యస్తంగా ఉండడంతో రాకపోకలు కొనసాగించే వాహనాలకు తీవ్ర ఇబ్బంది కలుగుతుంది. దీంతో ప్రయాణికులు ఈ మార్గం గుండా ప్రయాణం చేయటం చాలా కష్టంగా ఉందంటూ వాపోతున్నారు. రాజకీయ నాయకులు గాని ప్రభుత్వం గాని చొరవ తీసుకొని త్వరగా వంతెన మరమ్మతులు చేయించాలని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై SR7TV ప్రయాణికులను పలకరించగా వారు పడుతున్న బాధలను మాతో పంచుకున్నారు. Reporting SR7TV News Telangana state incharge.
చాలా దారుణంగా ఉంది. పొద్దున కూడా ఇదే దారిలో ఓ లారీ పంచర్ అయింది. చాలా ఇబ్బంది అయింది పొద్దున్న అయితే.
ఇంకా ముందు దారులు ఎలా ఉన్నాయండి?
ముందు దారిలో ఇంకా అధ్వానంగా ఉన్నాయండి. ఇక్కడ మీరు చూశారు ఎట్లుందో అసలు బండి ఇప్పుడు వెళ్ళే పరిస్థితి, అందుకే ఆఫ్ చేసాం ఇక్కడ.
ఓకే.
వెహికల్స్ పోతా ఉంటే
దుమ్ము బాగా వస్తుందండి, ఊపిరి ఆడతలేదు. ఎర్ర దుమ్ము ఊపిరి ఆడకుండా వస్తుంది. తొందరగా ఏర్పాటు చేస్తే ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి అని అట్లా కోరుకుంటున్నాము.
ఎవరు చేయాల్సి వస్తుంది ఇప్పుడు?
ఇక ప్రభుత్వమే చేయాలి కదండి. ప్రభుత్వమే కొంచెం పూనుకుంటే అవుద్ది.
ఇప్పుడు దగ్గర దగ్గర 5-6 నెలల నుంచి ఇట్లాగే ఉంటుంది.
రేపు పొద్దున వర్షాకాలం స్టార్ట్ అయితే చాలా రిస్క్ అవుతుంది కదా సార్.
చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పటికి 5-6 నెలల నుంచి ఇది ఇట్లాగే ఉంటుంది. తొందరగా దీన్ని పూర్తి చేస్తే ప్రయాణికులకు ఎటువంటి
చాలా దారుణంగా.
బ్రదర్, రోడ్డు పరిస్థితి ఎలా ఉంది?
రోడ్డు పరిస్థితి ఏం బాగాలేదండి, చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నాం. బండ్లు మొత్తం నలిగిపోతున్నాయి, గుల్ల గుల్ల అవుతున్నాయి బండ్లు మొత్తం. చాలా చాలా మంది ఇటు రాక అట్లా వెళ్ళిపోతున్నారండి మణుగూరు సైడ్ నుండి.
అంటే మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
అది చాలా. మేము ఇప్పుడు వెంకటాపురం అండి.
ఈ దారి బాగుందా?
లేదండి, అసలు బాగాలేదండి, చాలా బాగాలేదు.
ఓకే.
బాగాలేదండి, చాలా ఇబ్బంది అవుతుంది. చాలా ఇబ్బంది అవుతుంది. మేము అది ఒక 2 గంటల పైన పడుతుంది మాకు.
ఓకే ఓకే అన్న.
చాలా ఇబ్బంది పడుతుంది, ఎందుకంటే మేము వరంగల్ నుంచి వచ్చాము, కస్టమర్లు కలిసి వచ్చాము. బాగా ఇబ్బంది అవుతుంది. ఈ దుబ్బ, ఈ డస్ట్, కథ కార్ఖానా చాలా. దీన్ని తొందరగా కొంచెం పెద్దవాళ్ళ దృష్టిలో తీసుకెళ్ళి కొంచెం చేయండి, తొందరగా చేయండి. ఎందుకంటే జనాలు బాగా ఇబ్బంది అవుతుంది. ఒక వెహికల్ వెళ్తే వచ్చే మనిషికి ఎదురుగా అవుపడలేడు డస్ట్కు. దానివల్ల ఏమైనా యాక్సిడెంట్ పరిస్థితి ఏంది?
దించేశారు.
వాళ్ళు దింపేశారా? ఏమని చెప్పారు వాళ్ళు?
బస్సు అక్కడ ఎక్కట్లేదు, మీరు అందరు దిగిరండి, వచ్చాక ఒడ్డెక్కాక ఎక్కండి అన్నారండి. ఎక్కువస్తాను ఎక్కిద్ది, లేకపోతే ఎక్కడ మీరు అందరు దిగండి.
అమ్మా? ఓకే ఓకే అమ్మా. ఓకే, అంటే ప్రయాణికులు బస్సులోంచి దిగి చూడండి, మీరు చూస్తూ ఉన్నారు ఇక్కడ బస్సును దిగి అందరూ నడిచే పరిస్థితి వచ్చింది. అంటే వ్యవస్థ ఎలా తయారైంది, రోడ్డు వ్యవస్థ అనేది ఎలా ఉందో మీకు క్లియర్గా అర్థమవుతుంది. బస్సులో ఉన్నటువంటి చెప్పండి,
ఎవరు పట్టించుకోరన్న ఈ రోడ్లు. ఈ సంవత్సరం దాటింది, ఈ సంవత్సరం నుంచి ఇంతే. ఆ బస్సు చూడండి ఎట్లా వస్తుందో, జనాలు దిగినాక రావాల్సి వస్తుంది.
ఓకే, ఘోరం అమ్మా. ఏమంటారు మీరు?
జనాలు ఎక్కుతాండ్రు, దిగుతాండ్రు, దూరపోరు, మన దిగి నడిచిపోకటి అవుతాంది.
ఇంతమంది నడుస్తున్నారు, ప్రయాణికులందరూ దిగిపోయారు. వాళ్ళందరూ ఎందుకు దింపారు?
ఎక్కట్లేదు సార్ బండి, ఎక్కట్లే.
ఓకే, ఎందుకంటే ఎంత లోడు
లోడ్ ఎక్కువ ఎక్కట్లే,
అట్లా రోజు వాళ్ళు దింపే పరిస్థితి వచ్చిందా?
రోజు ఎక్కుతున్నాయి.
ఓకేనా. మరి అంటే బస్సులు పాత బస్సులా అన్న?
ఇక అన్నీ రోజు నడుస్తూనే ఉన్నాయి కానీ అప్పు ఎక్కువ అయింది బాగా.
మరి డిపో మేనేజర్కి ఏం చెప్పట్లేదా?
అప్పు అయితే మేము చెప్పేదే లేదు సార్.
అవును, ఓకే, మేము ఇస్తానులే కబురు. ఓకే అన్న.
దరిద్రంగా ఉంది.
ఒక 2 నిమిషాలు దిగు దిగు దిగుతా.
ఇసుక లారీలు హెవీ వెయిట్, హెవీ టన్నేజ్ ఎక్కువ వలన డ్యామేజ్ అయింది రోడ్డు.
ఒక నిమిషం.
ఎన్నిసార్లు వెంకటాపురం మండలంలో అందరికీ చెప్పిన, R&B ఎవరికి చెప్పినా పట్టించుకోవడం లేదు. మ్యాక్సిమం 3 అడుగులు 4 అడుగులు వరకు ఉంది. ఇక్కడ నుండి వెంకటాపురం వరకు అదే ప్రాబ్లం. వేస్తాం వేస్తాం అంటున్నారు చెప్పండి. రైతులు అయితే కనీసం పట్టించుకుని డస్ట్ అంతా వచ్చి ఇళ్ళ పైన పొలాల పైన పడి చాలా దౌర్భాగ్యంగా ఉంది. ఎవరు పట్టించుకోవడం లేదు. ఎవరు తెచ్చినా సరే వస్తారు పోతారు అంతే. ఇప్పుడు రైతులు గొడవ చేస్తేనేమో పోలీసులు వస్తారు.
అదేది వీళ్ళు ర్యాంపోళ్ళు చెప్పడంలో వస్తారు. మేము చెప్తే కంప్లైంట్ చేస్తే ఎవరు రారు. రోడ్డు ఇట్లా ఉంది, రైతులు ఇట్లా ప్రాబ్లం ఉంది అని చెప్తుంటే పోలీసులు రారు. కానీ ర్యాంపోళ్ళు కంప్లైంట్ చేస్తే పోలీసులు వస్తారు. ఈ గందరగోళంగా ఉంది. ఎన్నిసార్లు చెప్పినా ఇది దాదాపు చాలా రోజులు ఉంది. రైతులు అయితే దీనివల్ల బాగా లాస్ పోయారు. అదే వాళ్ళు తవ్వుకోవచ్చు, చేసుకోవచ్చు, కానీ ప్రాబ్లం రెక్టిఫై చేయడం లేదు.
అవును.
ఎన్నిసార్లు చెప్పినా కేవలం ఇది ఈ బ్రిడ్జి ఎరగడం కేవలం హెవీ టన్నేజ్ వల్లనే. ఇప్పుడు పాల్వంచ నుంచి వెళ్తుంటే ప్రాబ్లం ఉంది. కంపల్సరీ.
అన్న, చెప్తున్నా.
పాల్వంచ నుంచి వెళ్తుంటే కంపల్సరీ చెక్ చేస్తున్నారు. మరి చెక్ చేసేది ఎవరు?
అని కుదరదు. ఇది పరిస్థితి. ఎంత దుమ్ము అసలు, వస్తున్న వెహికల్ కూడా కనిపించని పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది ఇక్కడ.
చెక్ చేసేది ఎవరు లేరు కదా. నైట్ 10 దాటిన తర్వాత ఇక్కడ కింద పడకుండా ఎవరు పోవడం లేదు. లారీలు కావచ్చు, ఏదైనా బ్యాక్ పైకి ఎక్కడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని ఎవరు పట్టించుకుంటారు లేదు.
చెప్పండి, చెప్పండి.
చాలా దరిద్రంగా ఉంది. ఇప్పుడు ఈ మండలం అంటే, వెంకటాపురం మండలం అంటే మరీ వరస్ట్. ఇక్కడ నుంచి వెంకటాపురం వరకు నేను అంబులెన్స్లో చేస్తా.
అన్న, ఒక్కసారి. అదే, ఒక్క నిమిషం.
నేను వెంకటాపురం అంబులెన్స్లో చేస్తా 108లో. కానీ ఇక్కడ నుంచి భద్రాచలం పోవాలంటే కనీసం 4-5 గంటలు పట్టుద్ది. పేషెంట్ పరిస్థితి ఇంకా మనం చెప్పలేము. మరీ దరిద్రం అంటే రోడ్లు మరీ దరిద్రంగా ఉన్నాయి 108లో. కానీ ఇక్కడ నుంచి భద్రాచలం పోవాలంటే కనీసం 4-5 గంటలు పట్టుద్ది. పేషెంట్ పరిస్థితి ఇంకా మనం చెప్పలేము. మరీ దరిద్రం అంటే రోడ్లు మరీ దరిద్రంగా ఉన్నాయి. చాలా దరిద్రంగా ఉంది.
వెంకటాపురం పరిస్థితి ఏంటి అక్కడ రోడ్లో?
అక్కడ మన ఆలువాక నుంచి అటు బాగానే ఉన్నాయి, ఇటు నుంచి ఇటే మరి ఎందుకు పట్టించుకోవట్లేదు మనకు తెలియదు.
మరి దీనికి పరిష్కార మార్గం ఏంటంటారు?
పరిష్కారం అంటే మరి ఇక మనం చూడాలి, మరి గవర్నమెంట్ అన్నా లేకపోతే మన రాజకీయ నాయకులు ఉన్నారు కదా.
మీ అంబులెన్స్ ఎప్పుడన్నా లేట్ అయిందా ఇక్కడ ఈ ప్రాంతం?
చాలా లేట్ అయింది.
ఏమైనా ప్రమాదం జరిగిందా? ఏమైనా అవకాశం జరిగిందా ఎప్పుడన్నా? కొద్ది ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చే కొన్ని ఉంటారు కొంతమంది.
అవకాశం చాలా సార్లు వచ్చింది. ఇంకా వెంటిలేటర్ మన ఆక్సిజన్ పెట్టుకొని పోయినాం కూడా. అది.
వెహికల్ కొద్దిగా జామ్ అవటం.
వెహికల్ జామ్ అవటం, ఇంకా?
వెహికల్ జామ్ అవటం.
చాలా జరిగినాయి అన్న.
పేషెంట్ తీసుకెళ్తా ఉంటే కుతుపుల్లకి పేషెంట్ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఈ బస్సులు కూడా ఎక్కలేకపోతున్నారు ఇట్లా వస్తే. ఒకరోజు బస్సు ఇట్లా ఎక్కడానికి ట్రై చేసింది, ఎక్కలేక మళ్ళీ వెనక్కి
వెనక్కి వెళ్ళే పరిస్థితి వస్తుంది.
పోవచ్చు, కానీ ఇటు కాకుండా మన ములుగు పోవడం జరుగుతుంది.
మీరు ఆ రూట్లో భద్రాచలం పోతున్నారు. మీకు మరి కిలోమీటర్స్ ఎక్కువ, మీకు కిలోమీటర్ ఎక్కువ వస్తాయిగా?
ఎక్కువ వస్తాయి. మనం ఏం చేస్తాం మరి, పేషెంట్ ఇటు కదా, ఇటు పోతానన్నప్పుడు మనం ఇటు పోవాలి.
ఓకే అన్న, thank you. ఈ పరిస్థితి ఇలా నెలకొన్న పరిస్థితి ఏర్పడింది. మరి ఇక్కడ మనకు అర్థమవుతోంది ఇంకో విషయం, పాపం ప్రయాణికులంతా కూడా దిగి నడిచి వెళ్ళే పరిస్థితి, పిల్లల్ని తీసుకుని ఎత్తుకొని తీసుకెళ్లే పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అంటే ఒక బస్సు దిగి కొంత దూరం నడిచేంత పరిస్థితి ఈ ప్రాంతంలో. మరి ఇక్కడ ఈ కల్వర్టు ఎక్కడైతే పాడైపోయిందో అక్కడ కల్వర్టు దిగే ఏర్పడింది. ఇది చాలా ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు.